Hi friends, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మనం swarnagiri temple చూస్తున్నామండి. swarnagiri అంటే ఇది ఒక టూరిస్ట్ ప్లేస్గా మారిపోయింది. ఇది ఒక టూరిస్ట్ హబ్గా మారిపోయింది. యాదగిరి గుట్ట, యాదగిరి భువనగిరి, యాదగిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. యాదగిరి గుట్ట భువనగిరికి దగ్గరలో ఉంది. యాదగిరి గుట్ట ఎంత ఫేమసో దాదాపు ఇది అంతకాలంలోనే ఇంత ఫేమస్ అయిపోయింది. చాలా రష్, చాలా జనం తాకిడి, టూరిస్టుల అంటే టూరిస్టులు అంటున్నా సారీ చెప్పడానికి ఏంటంటే భక్తులు కాదు, ఇక్కడ భక్తులు కాదు, కొత్తగా కట్టిండ్రు, బాగా కట్టిండ్రు గుడి. swarnagiri temple అండి, బాగా కట్టిండ్రు, చాలా బాగుంది టెంపుల్ చూడడానికి, నో డౌట్. ఇక లైటింగ్స్ తోటి విపరీతంగా నైట్ ఎంతోమంది ఈ భక్తులను ఆకట్టుకుంటుంది. ఈ టెంపుల్ను చూడ్డానికని తండోపతండాలుగా జనాలు రావడం జరుగుతుంది. మేమంటే పొద్దున్నే వెళ్ళినాం కాబట్టి పొద్దున్నే ఎవరు లేరు. ఈవినింగ్ అయితే బాగా రష్ ఉంది. ఆ లైటింగ్ డెకరేషన్స్ తోటి ఈ దీన్ని చాలా బాగుందని చెప్పి అందరూ అంటున్నారు. అది చూడ్డానికే నైట్ టైమ్స్లో ఈవినింగ్లో బాగా చాలామంది వెళ్తున్నారు. సరే, ఇది ఇప్పుడు ఏమైపోయిందంటే హైవేకి దగ్గరలోనే ఉంది కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అన్నది బాగా ఇబ్బంది పడుతుండ్రు చాలామంది. ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందులు చాలా అవుతున్నాయి. ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఉండకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుండని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ గుడికి యాదగిరి గుట్టకు ఇటు శని ఆదివారాల్లో అయితే ఇక విపరీతమైన జనం విపరీతమైన జనం వస్తుంది. అది ఒక హైవే లాగా కూడా తలపిస్తలేదు. ఎందుకంటే అదేదో మామూలు సిటీలో ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో అంతకంటే ఎక్కువ జామ్ అయ్యే పరిస్థితిలో ఉంది. అది ఒక హైవే, నేషనల్ హైవే అన్నప్పుడు అది హైవే లాగా హైవేలు ఉండట్లేదు. అక్కడ చా చాలా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. దీన్ని ఒక్కదాన్ని అరిక దీన్ని అధిగమించాలి. ఇది దీన్ని ఎట్లా సెట్ చేస్తారో గవర్నమెంట్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు దీన్ని ఎట్లా సెట్ చేస్తారు. ఇది ఒక్కటి సెట్ చేస్తే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అటు వరంగల్ హై హైదరాబాద్ పోయే ప్రయాణికులకు మాత్రం చాలా ఇబ్బందికరంగా మారింది. కానీ మొత్తానికైతే టెంపుల్ మాత్రం చాలా బాగా కట్టారు. అంటే ఇది ప్రతిష్ఠించిన టెంపుల్ అయినప్పటికీ కూడా దీన్ని ఒక టెంపుల్ని ఏంటంటే భక్తితోటి కాకుండా ఇప్పుడు ఏమైపోయిందంటే టూరిస్ట్ హబ్గా మారిపోయింది. టూరిస్టులు ఏదో పర్యాటక కేంద్రానికి ఎట్లా వెళ్తారో అట్లా దీన్ని చూడడానికి వస్తున్నారు. భక్తి పరమశంతో కాకుండా ఈ టూరిస్ట్గా అంటే ఇది ఇక్కడ ఉన్న అంత నీ మంచి ఆర్కిటెక్చరు, గుడి కట్టే విధానాన్ని దీన్ని చూడడానికి, లేకుంటే లైటింగ్ డెకరేషన్స్తో గుడిని అలంకరించిన పద్ధతిని చూడడానికి ఈ చాలామంది వస్తున్నారు. అదేవిధంగా కోనేరు, ఆ కోనేరులో ఉన్న స్వామివారిని చూడడానికి ఇవన్నీ విగ్రహం ఉంది, అది చాలా బాగుంది. దాన్ని చూడ్డానికి, దీన్ని చూడ్డానికి చాలామంది వస్తున్నారు. లైటింగ్ డెకరేషన్స్ తోటి నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. సరే, గుడి కట్టిన వారు ఎవరైనా కానీ వారికి ఈ వారిని ఒప్పుకోవచ్చు, మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇది తక్కువ ఖర్చుతో కాదు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ ఈ టెంపుల్ని ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ వాళ్ళే కట్టిండ్రు ఈ టెంపుల్ని. Hats off to them. వాళ్ళు చాలా బాగా కట్టిండ్రు, అన్నీ బాగున్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఇప్పటికే చూస్తున్నాం జనం తాకిడి బాగానే ఉంది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం. కానీ ఒక ట్రాఫిక్ ఇబ్బందులు మాత్రం తీవ్రంగా ఉన్నాయి. ఆ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయాలి. ఈ గుడి యాజమాన్యం వారైనా దానికి తగిన చర్యలు తీసుకోవాలి. అదే ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్న జనాలైనా ఎవరి ప్రయాణికులైనా అందరూ అనుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్, ఇది యాదగిరిగుట్టకే పో పోటీకి వచ్చే విధంగా ఉంది టెంపుల్. యాదగిరిగుట్టకు పోయే భక్తులందరూ ఇక్కడికి కంపల్సరీ విజిట్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు యాదగిరిగుట్టకు విజిట్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఆ ప్రాంతం మొత్తం ఒక టూరిస్ట్ హబ్గా మారిపోతుంది. యాదాద్రి జిల్లా మొత్తం ఒక టూరిస్ట్ హబ్గా మారిపోతున్నాయి ఈ రెండు టెంపుల్స్ కాబట్టి భక్తులు ఇక్కడ ఇక్కడికి వచ్చి వీటిని చూసి పరవశించి పోతున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా పెద్దగా చాలా బాగుంది. ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ భక్తులు వచ్చినా కూడా వారికి కూడా దాన్ని చూసి మహిమర్పిస్తారు. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇదే ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ అది కూడా ఇంకో గుడిలో కూడా దాదాపు ఇరవై ఫీట్ల హైట్ ఉన్నట్టున్నాడు స్వామివారు. వెంకటేశ్వర స్వామివారు ఇరవై ఫీట్ల హైట్ ఉన్నారు. ఇంకా దానికంటే పైన ఉన్నారు సుమారుగా అంత అనిపించింది. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అంత పెద్ద విగ్రహం చూడ చూడ్డానికి చాలా కన్నుల వింద కన్నుల పండుగగా ఉంది స్వామివారిని చూడ్డానికి. ఎవరైనా భక్తులు తప్పకుండా దీన్ని ప్రాంతాన్ని విష్ చేయండి.